హాయ్ వివర్స్, ఇవాళ మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి చెక్కలండి. ఇవి పిండి వంటలు పండగలకి వాటికి చేసుకుంటాము, కానీ ఇప్పుడు డైలీ ఎప్పుడంటే అప్పుడు చేసుకుంటున్నాము. పిల్లల స్నాక్స్ కోసం కూడా యూజ్ అవుతాయి ఇవి. ఇలా బోలుగా క్రిస్పీగా రావాలి అంటే ఒక చిన్న టిప్ పాటిస్తే చాలండి, ఇవి బోలుగా క్రిస్పీగా వస్తాయి. చూడండి తునగ్గానే ఎలా తునిగిపోతాయో చూడండి. సో నేను కావాల్సిన పదార్థాలు చెప్తాను, వచ్చేసేయండి. మనం ఒక కిలో బియ్యం పిండి తీసుకున్నాము. దానిలో కొంచెం కారం, ఇంకా కొంచెం ఉప్పు, ఇలా కరివేపాకు పచ్చి దొరికితే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోండి. సో ఒకసారి ఇలా చేత్తో పిండి మొత్తాన్ని కలుపుకోండి. ఉప్పు కారం అంతా బాగా పిండిలో కలిసిపోయి ఈక్వల్గా కలిసిద్ది అనమాట. ఇలా పొడి పిండిలో కలుపుకోవడం వల్ల తడిస్తే కలవదు కాబట్టి ఇలా పొడి పిండిలో వేసేసుకోండి. మేమైతే వన్ అవర్ పాటు నానబెట్టిన పెసరపప్పు వేసుకున్నామండి. మీరు పెసరపప్పు ప్లేస్లో పచ్చిపప్పు కూడా వాడుకోవచ్చు, కొంతమంది సగ్గుబియ్యం కూడా వేసుకుంటారు. సో పెసరపప్పు అయితే అన్నిటికన్నా టేస్ట్ బాగుంటాయండి. సో ఇలా వన్ అవర్ నానబెట్టుకున్న పెసరపప్పుని కూడా ఈ పిండిలో వేసి బాగా మిక్స్ చేసుకోండి. చేత్తో ఇలా నలుపుకుంటూ పిండిలో అంతా ఈ పెసరపప్పు అనేది ఈక్వల్గా వచ్చేలాగా మంచిగా ఒక టూ మినిట్స్ వరకు మంచిగా కలుపుకోండి పిండిలో. ఇప్పుడు హాట్ వాటర్ అండి, బాగా వేడి చేసిన నీళ్ళల్లో మీ ఇంట్లో ఉంటే వెన్నపూస ఒక స్పూను, వెన్నపూస లేని వాళ్ళు కొంచెం డాల్డా ఇలా వేడి వాటర్ మీద వేసేసుకున్నారంటే అది వేడికి కరిగిపోయి పిండిలో అంతా అవుతుందండి. కొంచెం క్రిస్పీగా వస్తాయి. వేడి నీళ్ళు పోయడం వల్ల చెక్కలు అనేవి బాగా క్రిస్పీగా వస్తాయి. సో వేడి నీళ్ళు చేత్తో కలపలేం కాబట్టి ఒక గరిటె సహాయంతో ఆ వెన్నపూసని ఇలా అంతా కలుపుకోండి. పిండి మొత్తం వేడి నీళ్ళు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని అయితే బాగా మిక్స్ చేసుకోండి. వేడి నీళ్లు పోయడం వల్ల మనం వెన్నపూస వేయకపోయినా కూడా చాలా క్రిస్పీగా వస్తాయండి చెక్కలు అనేవి. సో మేమైతే కొంచెం ఒక స్పూను వెన్నపూసని యాడ్ చేసేసాము. సో ఇలా వేడి నీళ్ళు కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఇలా గంటతో చూడండి చూపించిన విధంగా ఒక ఫైవ్ మినిట్స్ అంటే పిండి కొంచెం వేడంతా తగ్గేంత వరకు ఇలా స్పూన్తోనే తిప్పుకోవాలి. ఆ తర్వాత ఇలా చేయి పెట్టి మెత్తగా చేసేసుకొని పిండి ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ఉండలు మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు, చిన్నవి పెద్దవి మీడియం ఏ సైజు అయినా ఇలా ఉండలు చేసి పెట్టేసుకోండి. ఇవి చేయడానికి రెండు పద్ధతులు ఉన్నాయండి. ఒకటి చేత్తో ఒత్తుకోవచ్చు ఆ ఉండల్ని, లేదు అనుకున్నామంటే మనకి ఇలా పూరి ప్రెస్ దొరుకుతుందండి. ఆ పూరి ప్రెస్కి పైన కింద కవర్ పెట్టి మధ్యలో ఈ ఉండను పెట్టి లైట్గా ఆయిల్ అప్లై చేసేసి ఇలా ప్రెస్ చేసి తీసేసుకున్నామంటే చేత్తో కన్నా ఈ పూరి ప్రెస్తో ఏంటంటే తొందరగా అయిపోతాయి, పల్చగా కూడా వస్తాయి పూరి ప్రెస్ యూస్ చేయడం వల్ల. ఇది మార్కెట్లో అవైలబుల్గానే ఉండిద్దండి. సో పూరి ప్రెస్ సహాయంతో ఒక కొంచెం సగం పిండి వరకు ముందుగానే ఇలా ఒత్తేసుకొని పెట్టుకున్న తర్వాత బాండి పెట్టుకోవడం బెటర్. ఎందుకంటే చెక్కలు కాలడం తొందరగా అయిపోతుంది. చెక్కలు ప్రాసెస్కి టైం పట్టేది ఓన్లీ ఇలా ఒత్తుకోవడంలోనే చెక్కలకి కొంచెం టైం పట్టిద్ది. సో ఇలా అన్నీ చేసేసి పెట్టుకున్నామండి మేమైతే రెండు పేపర్లకి. చూడండి ఎలా వేసుకున్నామో. ఇవి బా ఇవి ఆరిపోవడం వల్ల తీసుకోవడం కూడా ఈజీగా ఉండిద్ది. చూడండి, మేము ఇలా రెండు పేపర్లు చేసేసుకున్నాము. సో ఇప్పుడైతే ఇంకా బాండీ పెట్టేసుకుందాం పొయ్యి మీద. ఒక పెద్ద బాండీ, మీ ఇంట్లో పెద్ద గ్యాస్ పొయ్యి ఉంటే పెద్దది పెట్టుకోండి. సో మేమైతే ఇంట్లో చిన్న గ్యాస్ మీదే పెట్టేసుకుంటున్నాము. సో ఇలా ఆయిల్ వేడయిన తర్వాత వెంటనే ఒకదాని తర్వాత ఒకటి ఇలా చూపించిన విధంగా చెక్కలన్నిటినీ ఆయిల్లో వేసేసుకోండి. చూడండి ఎలా పొంగుతున్నాయో, పైకి వచ్చాయి కదా. సో ఇలా పైకి వస్తే నూనె బాగా వేడైనట్టు చెక్కలు కూడా బాగా క్రిస్పీగా వస్తాయండి. సో ఎన్ని పడితే అన్ని ఆయిల్లో వేసేసుకోండి. ఓకే, ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఒకవైపు ఖాళీ కదా, ఇంకోవైపు ఇలా టర్న్ చేసేసుకొని రెండో వైపు కూడా కాల్ చేసుకున్నామంటే చెక్కలు అనేవి రెడీ అండి. కాలడం తొందరగా అయిపోతుంది, పలుచగా ఉంటాయి కాబట్టి. సరే, జస్ట్ తిప్పి వన్ మినిట్ అవ్వగానే ఇక తీసేసుకోండి. ఈ కలర్ వచ్చేంత వరకు తీసేసుకుంటే చెక్కలు రెడీ. ఇలా డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే మనకి రెండు మూడు నెలల పాటు అయితే ఇవి నిలవ ఉంటాయండి. సో మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.